ప్రభాస్ పోస్టుపై టాలీవుడ్తో పాటు ఫ్యాన్స్లో చర్చ మొదలైంది. ప్రభాస్ పెళ్లి ఎప్పుడవుతుందా అని ఆయన ఫ్యాన్స్ ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ వయసు 44 ఏళ్లు. ఎప్పటి నుంచో ఆయన పెళ్లిపై రూమర్స్ వస్తూనే ఉన్నాయి. అనుష్క దగ్గర నుంచి మొన్న రీసెంట్గా కృతి సనన్ వరకు ఇలా ఎంతో మంది హీరోయిన్లను ప్రభాస్తో ముడిపెడుతూ సోషల్ మీడియాలో వార్తలు రాస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ప్రభాస్ మాత్రం పెళ్లి గురించి ఓ క్లారిటీ ఇవ్వలేదు. టైం వచ్చినప్పుడు అదే అవుతుంది అంటూ దాటేశారు. తాజాగా ప్రభాస్ షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన ఫ్యాన్స్ త్వరలోనే ప్రభాస్ పెళ్లి అంటూ ఫిక్స్ అయిపోయారు. ఈ స్టోరీలో ప్రభాస్ పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. డార్లింగ్స్, మొత్తానికి మన లైఫ్లోకి ఓ స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ ఇందులో చెప్పారు. ఇది చూసిన ఫ్యాన్స్ ఖచ్చితంగా ఇది పెళ్లి గురించే అంటూ తెగ సంబరపడిపోతున్నారు. త్వరలోనే పెళ్లి శుభవార్త వినబోతున్నామంటూ కామెంట్లు పెడుతున్నారు. కానీ కొంతమంది మాత్రం ప్రభాస్ పెళ్లి గురించి ఇలా అనౌన్స్ చేస్తారా అంటూ డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రభాస్ ఎప్పుడూ సోషల్ మీడియాలో తన పర్సనల్ విషయాల గురించి చెప్పడు. మరి ఎప్పుడూ లేనిది ఇలా పోస్ట్ పెట్టేసరికి కొంతమంది నెటిజన్లకి అయోమయంగా ఉంది. మరి ప్రభాస్ ఏం చెప్పబోతున్నాడో చూడాలి. ఇక కెరియర్ విషయానికి వస్తే ప్రభాస్ ప్రస్తుతం నాగ్ అశ్విన్ డైరెక్షన్లో కల్కి 2898 AD cinema చేస్తున్నారు. భారీ కాస్టింగ్తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ ముగింపు దశలో ఉంది. కల్కి తర్వాత సలార్ 2 షూటింగ్ సెట్లో ప్రభాస్ అడుగుపెట్టబోతున్నారు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రాబోతున్న ఈ చిత్రాన్ని ఇదే ఏడాది చివరిలో రిలీజ్ చేయాలని చూస్తున్నారు. దీంతో పాటు మరో రెండు ప్రాజెక్టులు కూడా డార్లింగ్ చేతిలో ఉన్నాయి. అందులో ఒకటి సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో చేస్తున్న స్పిరిట్. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో ప్రభాస్ నటించబోతున్నారు. ఈ సినిమా కూడా ఇదే ఏడాది చివరిలో సెట్స్పైకి వెళ్ళబోతుంది. దీంతో పాటు మారుతి డైరెక్షన్లో the Raja Saab అనే సినిమా కూడా ప్రభాస్ చేతిలో ఉంది.